బీఆర్ఎస్ పార్టీ నుంచి కవితను సస్పెండ్ చేయడం అందరూ ఊహించిన విషయమే. నిజానికి ఇది కొంచెం ఆలస్యమైందని భావించే వాళ్ళు కూడా ఉండొచ్చు. ఇప్పుడు కవిత తాను పార్టీ పెడతానని స్పష్టమైన సంకేతాలు ఇచ్చారు. కొన్ని పేర్లు కూడా బయట చర్చలో ఉన్నాయి. అందులో ఏ పేరుతో పార్టీ పెడతారన్నది ఎలా ఉన్నా, ఆ పార్టీ పెడితే ఆ ప్రభావం బీఆర్ఎస్ మీద ఎలా ఉంటుంది, కవిత ప్రజాదరణ ఎంతవరకు పొందగలుగుతారు అనేది ఒక చాలామంది ఆలోచిస్తున్న అంశం. భారతదేశంలో దక్షిణ భారతంలో ముఖ్యంగా, అందులోనూ తెలుగు రాష్ట్రాల్లో, తమిళనాడులో ఇట్లా చాలా చోట్ల మహిళలు అట్లాంటి ప్రయత్నాలు చేశారు. మహిళల పురుషుల అన్న విషయం పక్కన పెడితే ఒక సరైన సమయంలో సరైన కార్యాచరణతో ప్రజాబలంతో రాజకీయాల్లో ప్రయత్నాలు చేసి జయప్రదం అయిన వాళ్ళు ఉన్నారు. కానీ కాని వాళ్ళు చాలా ఎక్కువగా ఉన్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అలాగే విడిపోయిన తర్వాత రాష్ట్రాలను తీసుకుంటే కనుక లక్ష్మీ పార్వతి అంశం మీదే తెలుగుదేశం పార్టీ అప్పట్లో గండి పడటం, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవటం, ఎన్టీఆర్ తర్వాత లక్ష్మీ పార్వతి ఆ పేరుతో పార్టీ పెట్టి మొదటి ఉప ఎన్నికల్లో ఆమె గెలిచారు. అలాగే ఆ పార్టీ కూడా స్థానాలు రాకపోయినా ఓట్లు బాగానే వచ్చాయి. కానీ చాలా కొద్ది కాలంలోనే ఆ పార్టీ కనుమరుగైపోయింది. ఉండటానికి ఏదో ఉంది అన్నా ఈ మధ్య జగన్మోహన్ రెడ్డి పార్టీలో ఆమె దాన్ని కలిపేసినట్టుగా ఉన్నారు. కాబట్టి లక్ష్మీపార్వతి ప్రభావం తర్వాత ఏమీ లేదు. తమిళనాడులో జయలలిత ఒక్కరే దక్షిణ భారతంలో బాగా జయప్రదమయ్యారు. అయితే ఆమె ఎంజీఆర్ నీడలో తోడుగా ఉంటూ ఆమె ఎదిగారు. ఆ కుటుంబంలో అంతఃకలహాల వల్ల ఆమెను బయట పెట్టినప్పటికీ ఆయన మరణానంతరం, అలాగే జానకి ముఖ్యమంత్రి అయి పడిపోయిన తర్వాత జయలలితకి ఇంకా తిరుగు లేకుండా పోయింది. దీనికోసం ఆమె చాలా శ్రమించారు. ఇంకోటి, జయలలిత కొత్తగా పార్టీ ఏం పెట్టలేదు. ద్రవిడ భావజాలానికి సంబంధించిన అన్నాడీఎంకేకు తాను నాయకత్వం తీసుకున్నారు. అదే జయలలిత మరణానంతరం ఆ పార్టీ మళ్ళీ అధికారంలోకి రాలేకపోయింది. ఇప్పుడు ఏం జరుగుతుంది మనకు తెలియదు. కానీ శశికళ జయలలిత ఉండగా ఆమె చక్రం తిప్పారు, అంతా ఆమె వాస్తవానికి అని ఆమె చివరకు మాఫియా రాణిగా కూడా పేరు తెచ్చుకొని జయలలితను కూడా ముప్పు తిప్పలు పెట్టారు చివరి రోజుల్లో అనారోగ్యంతో అన్న పేరు కూడా శశికళకు వచ్చింది. ఇంత అయిన తర్వాత ఆమె తర్వాత ఆమెకేమి అక్కడ పాత్ర లేకుండా పోయింది. ఉత్తర భారతంలో చూస్తే కాశ్మీర్లో మెహబూబా ముఫ్తీ వాస్తవంగా ఆమె పార్టీ పెట్టి కొంత ప్రభావం చూపించారు. కానీ ఎవరితోనైనా కలిసి తప్ప ఒంటరిగా మేమే విజయం సాధించినటువంటి పరిస్థితి లేదు. ఆంధ్రప్రదేశ్లోనే ఉమ్మడి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్న రాజశేఖర రెడ్డి కుమార్తె వైఎస్ షర్మిల అన్న జగన్తో విభేదించి మొదట తెలంగాణలో ఆమె అదృష్టాన్ని పరీక్షించుకోవడానికి వైఎస్ఆర్సీపీ పెట్టారు. అప్పుడు కేసీఆర్ ప్రభుత్వం మీద తీవ్ర విమర్శలతో విరుచుకుపడ్డారు. కానీ ఆమె బాగా మాట్లాడగలరు కాబట్టి ప్రచారం వచ్చి ఉండొచ్చు, వివాదాలు వచ్చి ఉండొచ్చు, కానీ రాజకీయ ప్రభావం ఫలితం ఏం కనపడలేదు. తర్వాత ఆమె కాంగ్రెస్లో చేరి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్కు అధ్యక్షురాలుగా ఉన్నారు. అక్కడ జగన్ మీద విమర్శలు, వైసీపీ మీద ఆరోపణలు, వీటి వరకు ఒక పాత్ర తప్ప ఆమె తనుగా తనకు కానీ తన పార్టీకి కానీ పెద్ద స్థానం ఏమీ తీసుకురాలేకపోయారు. ఇంకొక మహిళా నాయకురాలు విజయశాంతి. విజయశాంతి తల్లి తెలంగాణ పార్టీ పెట్టిన తర్వాత మొదటి దశలో అసలు నేనే తెలంగాణ సమస్య మీద గట్టిగా మాట్లాడేదాన్ని అని ఆమె అంటూ ఉంటారు, మాట్లాడేవాళ్ళు. ఆ తర్వాత ఆమె పార్టీని బీఆర్ఎస్లో లీనం చేసి బీఆర్ఎస్ నుంచి అప్పుడు టీఆర్ఎస్, మళ్ళీ బయటకు వచ్చి బీజేపీలో, కాంగ్రెస్లో అనేక రకాలుగా చేరి ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్లో ఎమ్మెల్సీగా ఆమె స్థిరపడ్డారు. అంటే ఆమె సొంత పార్టీ ఒకసారి ఎంపీగా, ఒకసారి ఇప్పుడు ఎమ్మెల్సీగా ఉన్నారు తప్ప ఈ మధ్యలో ఇంకా రాజకీయంగా పార్టీగా ఆమె ప్రభావం చూపించినటువంటి పరిస్థితి ఏమీ లేదు. ఒకరు ఇద్దరు భారతదేశంలో మహిళా నాయకురాలు లేరని కాదు, ఉన్నారు. ఉదాహరణకు బీహార్లో అయితే లాలూ యాదవ్ తన భార్యనే పెట్టి ఆమె ముఖ్యమంత్రిగా 2 సార్లు వచ్చిన పరిస్థితి ఉంది. అలా గోవాలో శశికళ అనే ఒక మహిళా నాయకురాలు ముఖ్యమంత్రిగా కూడా చేసేవాళ్ళు మహారాష్ట్రవాది గోమంతక్ పార్టీకి. ఇలాంటి ఉదాహరణలు నందిని సత్పతి ఒరిస్సాలో అలాగే ఆమె కూడా ముఖ్యమంత్రిగా, కేంద్ర మంత్రిగా కూడా చేశారు. కానీ ఇవన్నీ కూడా చాలా స్వల్పకాలిక ఉదాహరణలే. వీటన్నిటిలో బాగా విజయవంతమైన వ్యక్తి, ఒక తిరుగులేని ముద్ర వేసిన వ్యక్తి జయలలితే. కాకపోతే జయలలిత అయినా కొంత విజయశాంతి అయినా వీళ్ళకు నటులు నటీమణులుగా వీళ్ళకు ఉన్నటువంటి పేరు. జయలలిత అయితే తమిళనాడులో, ఇంకా ఆమె తమిళనాడులో కాదు తెలుగులో కూడా, తమిళంలో తెలుగులో కూడా తిరుగులేని కథానాయకి కాబట్టి ద్రవిడ భావజాలం కూడా తోడయ్యి ఆ తర్వాత ఆమె బీజేపీతో కూడా కొంతవరకు మంచిగా ఉండేవాళ్ళు. ఇవన్నీ కలిసి ఆమె అధికారంలోకి 2-3 సార్లు రావడానికి అవి కారణమయ్యాయి తప్ప తమకు తాముగా ఒక భావజాలంతో ఒక పునాదితో పార్టీని పెట్టి కానీ లేదా పార్టీలో ప్రధాన పాత్రలో ఉండి కానీ ముందుకు వచ్చిన వాళ్ళు చాలా తక్కువ. ఒక మమతా బెనర్జీ బెంగాల్లో తృణమూల్ కాంగ్రెస్, ఆమె దీనికి కొంత మినహాయింపుగా ఉన్నారు. ఆమె వరుసగా ఆమె గెలిచారు అక్కడ వామపక్ష కూటమిని ఎదుర్కొని, దానికి వేరే రాజకీయ కారణాలు కూడా ఉండొచ్చు. సో ఈ పరిస్థితుల్లో కవిత ఇప్పుడు పార్టీ పెడితే అది బహుజన్ రాష్ట్ర సమితి బీఆర్ఎస్ అంటారా, లేకపోతే టీఆర్ఎస్ను పునరుద్ధరిస్తారా, ఇంకా రకరకాల పేర్లు ఉన్నాయి. ఏ పేరుతో పెట్టినా కవిత చాలా బలంగా ఏదో తెలంగాణ రాజకీయాలను ప్రభావితం చేసే అవకాశం లేదు. ఆమె ప్రధానంగా కేసీఆర్ కుమార్తెగా ఆ హోదాలో తెలంగాణ జాగృతి అధ్యక్షురాలుగా ఆమె ఒక స్థానం సంపాదించారు. ఆ సమయంలోనే ఎంపీగా ఒకసారి గెలిచారు, తర్వాత ఓడిపోయారు. ఇప్పుడు ఎమ్మెల్సీగా మాత్రమే ఉన్నారు. ఆ పదవి కూడా ఇప్పుడు పార్టీ చర్య తీసుకున్న తర్వాత ఆమె ఉండకపోవచ్చు. సో ఈ పరిస్థితుల్లో ఏ రాజకీయ విధానంతో ఏ రాజకీయ విధానంతో కవిత తెలంగాణ ప్రజలను ఆకర్షిస్తారు? లేకపోతే బీఆర్ఎస్ఏ కొంత ఎదురు దెబ్బలు తిని కొంత మళ్ళీ పుంజుకునే ప్రయత్నం చేస్తున్న సమయంలో, సిబిఐ దర్యాప్తు అంటూ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎదురుదాడి చేస్తున్న సమయంలో కవితకు అదనంగా కలిసి వచ్చే అంశాలు ఏముంటాయి? కవిత స్వయంగా సిబిఐ ఈడీ విచారణ ఎదుర్కొని కొన్ని రోజులు జైల్లో ఉండి తను లిక్కర్ కుంభకోణంలో ఆరోపణల మధ్య ఉన్నారు. ఇప్పుడు ఆమె తమ పార్టీ నాయకులైనటువంటి హరీష్ రావు లేకపోతే సంతోష్ రావు వాళ్ళ మీద ఆరోపణలు చేస్తున్నారు. ఈ ఆరోపణలు కేసీఆర్ చేస్తూ ఇవన్నీ నిజమే, ఇవన్నీ తెలుసు కాబట్టి కేసీఆర్ ఇప్పటికే వాళ్ళ మీద చర్య తీసుకున్నారు గత ప్రభుత్వంలోనే ఆమె ఆరోపిస్తూ ఉన్నారు. అంటే కేసీఆర్ను కూడా ఆమె పరోక్షంగా అంటున్నట్టే. అసలే బీఆర్ఎస్ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆ పార్టీలో కూడా ఒక అంతర్గతమైనటువంటి ఈ వివాదానికి కారణమై బయటికి వచ్చినటువంటి కవిత ఓ పెద్ద ప్రభావం చూపేటటువంటి అవకాశం చాలా తక్కువ. ఇతరులతో కలిసి పనిచేయచ్చు. ఆమె బీజేపీని కేసీఆర్ విమర్శించట్లేదంటూ లేఖ రాసి బయటకు ఆమె అప్పుడు బయటకు వచ్చి మాట్లాడారు. కానీ ఆమె ఏమి బీజేపీని ఏమి అంటలేదు. ఇప్పుడు కూడా వీళ్ళ వెనుక రేవంత్ రెడ్డి ఉన్నారని ఆమె ఆరోపిస్తున్నారు. కాబట్టి బీజేపీ పట్ల ఆమె మొదట బయలుదేరినప్పటి ధోరణికి ఇప్పటికి కూడా తేడా ఉంది. ఈ సమయంలో కవితకి ఏదో అద్భుతంగా కలిసి వచ్చే అవకాశాలు లేవు. కొంతమంది మాత్రం ఒరిజినల్ టీఆర్ఎస్ వాళ్ళం అని చెప్పేవాళ్ళు, అధికారంలోకి రాకముందు ఉద్యమపరంగా నిర్వహించిన చూపించిన స్వభావం ఇప్పుడు కొరబడింది. కవిత దాన్ని మళ్ళీ తీసుకొస్తారని వాళ్ళు వాదిస్తున్నారు. అలాంటి వాళ్ళలో ఎంతమంది ఉన్నారు, వాళ్ళకి ఎంత బలం ఉంది, వాళ్ళు ఎంతవరకు నిలబడతారు, ఈ ప్రశ్నలన్నీ ఉన్నాయి. అందువల్ల షర్మిలతో చాలామంది పోలుస్తుండొచ్చు, కానీ అక్కడ ఆ సందర్భం కూడా తేడానే ఉంటుంది. యథావత కవిత పార్టీ పెట్టవచ్చు ప్రజాస్వామ్యంలో ఎవరైనా, కానీ అదేదో చాలా ప్రభావం చూపించి ప్రజలను ఆకర్షించే అవకాశాలు చాలా తక్కువ. తెలంగాణ రాజకీయ రంగం ఇప్పటికే క్రిక్కిరిసి ఉంది. బీఆర్ఎస్ ఏర్పడినప్పటికీ, అంటే టీఆర్ఎస్ ఏర్పడినప్పటికీ చాలా క్రిక్కిరిసి ఉన్నప్పటికీ తెలంగాణ సెంటిమెంట్ అనేది బలంగా అప్పుడు కలిసి వచ్చింది. ఇప్పుడు దాదాపు ఆ సెంటిమెంట్ 10 ఏళ్ల తర్వాత అది కరిగిపోయి పూర్తిగా రాజకీయపరమైనటువంటి అంశాలే ఇప్పుడు తెలంగాణ రాజకీయాలను కూడా నడిపిస్తున్నాయి. ఇందులో ఎవరి విధానాలు రైటు తప్పు, ఎవరి మీద ఎన్ని ఆరోపణలు, వాటిని ప్రజలు ఎలా చూస్తున్నారు, లేకపోతే దర్యాప్తులో ఏం తేలుతుంది, కోర్టులు ఏం చెప్తాయి, వీటిని బట్టి తెలంగాణ రాజకీయాలు నిర్ణయం కాబోతున్నాయి. కానీ కవిత ఒకవైపున తండ్రి దేవుడు అంటూనే ఆ పార్టీ అధినేతను ఆయన్నే, అంటే బాణం ఆయనకే తగులుతుంది. ఆమె నమస్కార బాణాలు వేస్తున్నప్పటికీ రాజకీయ బాణాలు కూడా కేసీఆర్కే తగులుతున్నాయి అనేది నిజమంటే కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, ఇంకా సంతోష్ రావు వీళ్ళందరూ అయిపోయాక ముఖ్యమైన వాళ్ళ పేర్లన్నీ వచ్చాక బీఆర్ఎస్కు సంబంధించిన విశ్వసనీయత కూడా దెబ్బతింటుంది కదా. మరి ఈమె కూడా మొన్నటి వరకు ఆ జాబితాలోనే ఉన్నారు కదా. వాస్తవానికి హరీష్ రావు కంటే ముందే ఉన్నారేమో ఆ జాబితాలో చూస్తే, లేదా కాస్త అటు ఇటుగా ఉన్నారేమో. కాబట్టి కవిత తీసుకున్న నిర్ణయం, ఇప్పుడు ఆమె చర్య తీసుకోవడం, ఇవన్నీ ఒక సంచలనానికి, ఒక నాటకీయతకు దారితీయచ్చు, కానీ రాజకీయ పరిణామాలను పెద్దగా ప్రభావితం చేయలేవు. బీఆర్ఎస్కు ఒక అననుకూలమైన లేదా ప్రతికూలమైన ఇన్కన్వీనియంట్ పర్సన్గా మటుకు ఆమె వాళ్ళకు ఉంటారు. ఆ పార్టీ కూడా ఆ మేరకు నష్టం చేస్తుంది. ఇప్పుడు ఉదాహరణకు ఆంధ్రప్రదేశ్లో షర్మిలకు లేదా కాంగ్రెస్ పార్టీకి ఏమి వచ్చిన సీట్లు ఏం లేవు. కానీ జగన్ మీద సాగేటటువంటి ప్రచారంలో లేదా జగన్ మీద వచ్చే విమర్శలు, ఆరోపణల్లో చెల్లెలి విమర్శలు అన్నవి అదనంగా తోడయ్యాయి. అవి తప్పకుండా రాజకీయ ప్రభావం చూపిస్తాయి. కానీ ఇక్కడ కవితకు వచ్చేసరికి తనే ఆరోపణల్లో ఉన్నారు కాబట్టి, తన మీద కూడా గతంలో అనేక విమర్శలు ఉన్నాయి కాబట్టి వాటిని ఎలా అధిగమిస్తారు అన్నది కూడా ఉంటుంది. ఏమైనా ఆమె వివిధ పార్టీలను ఇప్పటికే కలుసుకోవటం, కొంత కార్యాచరణకు ఆమె ప్రణాళికలు వేసుకోవడం జరిగినట్టు కనిపిస్తుంది. ఇవన్నీ ఎలా జరుగుతాయి? బీజేపీ పాత్ర ఏంటి? ఇప్పుడు ఆమె రేవంత్ రెడ్డి, హరీష్ రావు వెనక ఉన్నారని ఆమె ఆరోపిస్తున్నారు. అంటే బీజేపీని ఆమె ఇప్పటికి కూడా ఏమీ అనటం లేదు. సిబిఐ విచారణ ఆమె కోరుతున్నారో లేదో కూడా మనకు, సిబిఐ విచారణ అంటే తెలంగాణ భగ్గుమనాలని ఆమె అంటున్నారు. కానీ భగ్గుమనే పరిస్థితి ఇప్పుడు తెలంగాణలో కనిపించట్లేదు కదా. మరి ఇది ఎలా అవుతుంది? దీని అంతటినీ మార్చి బీఆర్ఎస్ స్థానాన్ని కవిత పొందే అవకాశం చాలా లేదు అని చెప్పొచ్చు. బీఆర్ఎస్ స్థానాన్ని బీఆర్ఎస్ కాపాడుకోవడానికే చాలా వ్యూహ ప్రతివ్యూహాల్లో వాళ్ళు మునిగి తేలుతున్నప్పుడు అందులో నుంచి మళ్ళీ విడిగా బయటకు వచ్చి చర్యకు గురైనటువంటి కవిత ఆ స్థానాన్ని భర్తీ చేసే అవకాశం దాదాపు ఉండదు. కొత్తగా ఏమైనా స్థానం సంపాదించుకుంటారా అంటే మనం ఇంతకుముందు పరిశీలించిన 3-4 ఉదాహరణలను బట్టి ఆ స్థానం చాలా నామమాత్రంగా మాత్రమే ఉండటం జరగవచ్చు.